మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
Welcome to Suman T V Warangal. ప్రపంచమంతా పర్యావరణానికి సంబంధించి పొల్యూషన్కి సంబంధించి తల్లడిల్లుతుంటే మరోవైపు ఏదైతే సెల్ ఫోన్ టవర్ల వల్ల ఎంత ఇబ్బందులు పడుతున్నారో మనకు తెలుసు. చాలా ప్రాంతాల్లో సెల్ ఫోన్ టవర్లు వద్దని తప్పనిసరిగా గతంలో అనేక సార్లు ఉద్యమాలు చేసిన సంఘటనలు కూడా ఉన్నాయి. వరంగల్లోని పాటక్ స్ట్రీట్ అంటే మట్టెవాడ ప్రాంతం అత్యంత జనసమర్థమైన పాత పురాతనమైన ప్రాంతం. ఇటువంటి ప్రాంతంలో సెల్ ఫోన్ టవర్ అంతా మూకుమ్మడిగా సెల్ ఫోన్ టవర్ నిర్మించే ప్రయత్నం చేస్తున్నారు. దీనికి సంబంధించి కాలనీ వాసులు గత కొద్ది రోజులుగా ఆందోళన కూడా చేస్తున్నారు. పెద్ద ఎత్తున ఈరోజు మనం చూడొచ్చు టవర్ను ఎట్టి పరిస్థితుల్లో కూడా నిర్మించొద్దని. అయితే దీనికి సంబంధించిన నిర్మాణం కూడా అది వే సెల్ ఫోన్ టవర్ కాదు, పూర్తి స్థాయిలో సోలార్కు సంబంధించింది మాత్రమే అని నమ్మజూపి దానికి సంబంధించిన నిర్మాణం పూర్తి చేశారు. దీన్ని పూర్తి స్థాయిలో విరమించుకోవాలి, లేకపోతే ఎక్కడికైనా వెళ్తాం మేము, అధికారుల వద్ద కావచ్చు నాయకుల వద్ద కానీ వెళ్ళటానికి కూడా సిద్ధమన్నారు. కాలనీ వాసులంతా కూడా ఇక్కడ సమావేశమయ్యారు. దీనిలో మహిళలు ఉన్నారు, పురుషులు ఉన్నారు, ముఖ్యంగా చిన్నపిల్లలతో సహా చాలా వరకు నివాస గృహాలనే మనం చూడొచ్చు. ఎంత జనసమర్థంగా ఉంటుందో ఈ ప్రాంతం అంతా కూడా. అటువైపు ఇటువైపు కూడా పూర్తి స్థాయిలో పెద్ద ఎత్తున ఇండ్లు కూడా ఉన్నాయి. మరి ఇటువంటి పరిస్థితులలో ఒక టవర్ నిర్మాణం చేపడితే ఎటువంటి ఇబ్బందులు ఉంటాయో వాళ్ళని అడిగి తెలుసుకుందాం. కాలనీ అధ్యక్షులు కావచ్చు, దాని ప్రతినిధులు కూడా ఉన్నారు. ముఖ్యంగా లాల్ బహదూర్ కళాశాల మాజీ ప్రిన్సిపాల్ మదన్ మోహన్ గారు మనతో ఉన్నారు. సార్, దీనికి సంబంధించిన వివరాలు చెప్పండి.
మేము గత నలభై సంవత్సరాల నుంచి ఈ ప్రాంతంలో నివసిస్తున్నాము. అందరం కూడా కలిసి నిర్ణయాలు తీసుకొని ఈ సందు మేము వచ్చినప్పుడు అసలు ఇది అసలు లేనే లేదు. ఇప్పుడు ఎంత అభివృద్ధి చెందింది, చాలా సంతోషం మాకు. అయితే ఈ జనవాసాల మధ్యలో ఎయిర్టెల్ టవర్ని నిర్మి నిర్మాణం చేసే ప్రయత్నం చేస్తున్నారు. దానికి మేమందరం మా తీవ్ర అభ్యంతరాన్ని తెలియజేస్తున్నాం. ఇందులో చాలామంది పెద్ద వయసు వాళ్ళు, చిన్నపిల్లలు ఉన్నారు. ఈ పక్క పక్కనే ఇళ్ళు ఉన్నాయి, దూరం దూరంగా కట్టి లేవు అవి. కాబట్టి ఎక్కడ ఏ చిన్న ప్రమాదమైనా అది మొత్తం వ్యాపిస్తుంది. దయచేసి ఏ ఎయిర్టెల్ వారు తమ టవర్ నిర్మాణాన్ని మానుకోవాల్సిందిగా మేము విజ్ఞప్తి చేస్తున్నాం. లేకపోయినట్టయితే మేము మా ప్రయత్నాలు తీవ్రంగా చేసి ఈ టవర్ నిర్మాణం నిలిపేంత వరకు మా ఉద్యమం కొనసాగుతుందని నేను తెలియజేస్తున్నాను.
ఇక్కడ పెద్ద సంఖ్యలో మహిళలు కూడా సమావేశం అయ్యారు. రేడియేషన్ వల్ల ఎలాంటి ఇబ్బందులు అవుతాయో వాళ్ళకి తెలుసు. అమ్మ మీరు చెప్పండి. చెప్పండి.
కాళ్ళ నొప్పులు, మోసొచ్చుడు, దగ్గు, ఆ, అది
అవును అవును
రేడియేషన్
ట్రీట్.
కాలనీ ప్రతినిధి మీరు, అంటే ఈ రేడియేషన్ వల్ల అంటే ఇప్పటికే ఒకసారి వాళ్ళకి చెప్పి ఉన్నారా, లేకపోతే ఇది కామన్ టవరా, ఒక ఓన్లీ ఎయిర్టెల్కి సంబంధించిందా?
ఎయిర్టెల్ అని కాదు, కామన్ టవర్గా కూడా దీన్ని అభివృద్ధి చేస్తారని తెలిసింది మాకు.
ఓకే,
దానివల్ల ఇక్కడ చుట్టుపక్కల పక్క పక్కనే ఇండ్లు, కొత్తగా కూడా టవర్ పడుతున్నది ఒకటి, మళ్ళీ అపార్ట్మెంట్ పడుతున్నది. దానివల్ల కూడా ప్రాబ్లమ్స్ ఉంటాయని వాళ్ళ ఇంటికి వచ్చి మేము వాళ్ళకి విన్నవించుకోవడం జరిగింది. వాళ్ళు ఇష్టం ఉన్నట్టు వాళ్ళు మాట్లాడుతున్నారు, దానికి మాకేం లేదు. కానీ ఆ ఎయిర్టెల్ వాళ్ళు మాకు సంప్ర మమ్మల్ని సంప్రదించలేదు. ఇప్పుడు అడిగితే సంప్రదించి మేము ప్రయత్నం చేస్తాము, విరమించుకునే ప్రయత్నం చేస్తామని మాకు ఇప్పుడే ఇన్ఫర్మేషన్ ఇచ్చారు వాళ్ళు. ఒకవేళ జరగకుంటే మాత్రం మేము ఇక్కడ ధర్నాలు కానీ ఏవి కానీ రిప్రజెంటేషన్స్ కూడా ఇచ్చాము. మూడు డిపార్ట్మెంట్లో కూడా ఇన్ఫర్మేషన్ ఇచ్చాము. దానివల్ల తగు చర్యలు తీసుకోమని డిపార్ట్మెంట్ కూడా మేము సవినయంగా విన్నవించుకుంటున్నాం.
జనరల్గా ఏం జరిగినా నో అబ్జెక్షన్ సర్టిఫికేట్ ఉంటుంది. మీరు హెడ్ మాస్టర్గా పనిచేస్తారు. మరి అలాంటి నో అబ్జెక్షన్ సర్టిఫికేట్ సంబంధించి కాలనీ వాసులతో ఏమన్నా ఈ టవర్ వాళ్ళు చర్చించారా, ఇంటి ఓనర్లు కానీ?
ఈ టవర్ వాళ్ళు కానీ ఓనర్స్ కానీ ఎవరు చర్చించలేదు, దాని గురించి ఏమీ తెలియదు. పూర్తి ఆ సెల్ టవర్ నిలబెట్టిన తర్వాతనే అర్థమైంది. అంతే మొదలు తెలిసినప్పుడు కూడా అడిగితే సెల్ టవర్ నిర్మించవద్దు, ఆవాస ప్రాంతాల్లో ఉండవద్దు, దాని గర్భిణీ స్త్రీలకు పిల్లలకు ఎఫెక్ట్ పడుతుంది, కాబట్టి సెల్ టవర్ నిర్మించవద్దు అంటే నేను నలుగురు ఐదు కనుక్కున్నాను, సెల్ టవర్లు ఎవరు పెట్టిరో వాళ్ళని కనుక్కున్నాను, ఏం కాదని చెప్పారు. కానీ మాకు వాళ్ళ గురించి మీరు పోయి వాళ్ళని అడగమంటే మేము వాళ్ళని అడగదలుచుకోలేదు, మాకు పక్కన ఉన్న వాళ్ళ సఫరింగ్ కాబట్టి మేము అడుగుతున్నామని చెప్పాము. కాబట్టి ఈ ఆవాస దగ్గర దగ్గర ఉన్న ఆవాస ప్రాంతాల లోపల ఈ సెల్ టవర్ నిర్మించడం వల్ల రేడియేషన్ ఎఫెక్ట్ చాలా ఉంటుంది, తప్పకుండా ఉంటుంది. దీనికి అఫీషియల్గా సపోర్ట్ లేకపోవచ్చు, ఎఫెక్ట్ ఉంటుంది, కానీ అన్అఫీషియల్గా మాత్రం ఎంతోమంది డాక్టర్స్ కానీ ఎవరిని టెక్నీషియన్ కానీ రేడియేషన్ ఎఫెక్ట్ ఉంటుందని తప్పనిసరి చెప్తారు. కాబట్టి ఈ ఆవాస ప్రాంతాల్లో రేడియేషన్ రాకుండా ఉండడానికి సెల్ ఫోన్ టవర్ నిర్మించొద్దని కోరుకుంటున్నాను.
ఇది ఈ ప్రపోజల్ విరమించుకోకుంటే నెక్స్ట్ కార్యాచరణ మీరు ఏముండబోతుంది?
నెక్స్ట్ ఇప్పుడు ఆల్రెడీ వాళ్ళు ఏం చెప్పాలంటే సెల్ టవర్ కాదు, ఓన్లీ పవర్ సప్లై గురించి మన సోలార్ సిస్టమ్ పెడుతుందని చెప్పారు, పక్క వాళ్ళు చెప్తున్నారు. ఈ ఇండ్ల మధ్యలో టవర్ ప్రాబ్లం వస్తుంది. అందులో ఏంటంటే అంత పెద్దవాళ్ళు ఉన్నారు, హార్ట్ ప్రాబ్లమ్స్ ఉన్న వాళ్ళు ఉన్నారు, ఇంకోటి నాకు పేస్ మేకర్ ఉన్నది, అందరికీ కూడా ఎఫెక్ట్ పడుతుంది, చిన్నపిల్లలు కానీ పెద్దవాళ్ళు కానీ ఎఫెక్ట్ పడుతుంది. ఈ ఎయిర్టెల్ వారు విరమించుకొని ఈ వాడకట్లకు, ఈ Mattewada ప్రజలకు మేలు కలగాలని నేను కోరుకుంటున్నాను. దయచేసి మీరు ఇది మీరు విరమించుకోండి, లేదంటే ఇక మే మా ప్రయత్నాలు మేము చేస్తాము. ఈ మంచి కాదు, ప్రజల యొక్క క్షేమం కోరాలి. ఎవరికైతే అబ్జెక్షన్ లేదో బయట ఊరు బయట కూడా ఉన్నది, పోలీస్ స్టేషన్ ఏరియా కూడా ఓపెన్ ప్లేస్ ఉన్నది, అక్కడ కూడా పెట్టుకోవచ్చు. ఇండ్ల మధ్యలో పెట్టుకుని అందరికీ బాధ పెట్టొద్దని నేను వినతి చేస్తాను.